మాకు ఇక్కడ వర్షం పడుతుంది.
బోట్ తయారు చేసి ఆడుకుంటున్నా.
బోట్ ఏది?
ఇదిగో.
ఏ, నువ్వే చేసావా?
ఎస్.
ఏ, నువ్వు చేసావా? నిజం నిజం చెప్పరా, నువ్వు చేసావా? ఏ రాకెట్ మళ్ళీ చేసాయి మళ్ళీ.
ఫుల్ వర్షం పడుతుంది చూసారా? ఫుల్ వర్షం, ఇక్కడ తడుచుకోవచ్చు, ఆడుకోవచ్చు కూడా.
ఆ తర్వాత నెక్స్ట్ జ్వరాలు కూడా వస్తాయి, జలుబులు కూడా వస్తాయి, రోగాలు కూడా వస్తాయి.
చూసారు చెట్లన్నీ చూడండి, చెట్లన్నీ చూడండి ఫ్రెండ్స్, అసలు చాలా పొడుగ్గా ఉండే.
పొడుగ్గా ఉన్నాయా? పొడుగ్గా ఉండడం ఏంటి?
అన్ని
వాలిపోయినాయా?
వాలిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉండే చెట్లు అన్ని వాలిపోయినాయి చూడండి. వర్షంకి అక్కడ కొబ్బరి చెట్టుని చూడండి ఎలా ఊగుతుందో చూసారా కొబ్బరి చెట్టుని?
రమ్మను.
హాయ్, పడవ బాగుందా?
దా యశస్విత, లైవ్ పెట్టా.
బాగుందా? చూడండి కొబ్బరి బొండాలు చూడండి ఒకసారి.
ఎక్కడ ఉన్నాయండి?
అవి కొబ్బరి చెట్టు మీద కొబ్బరికాయలు.
కొబ్బరికాయలా అండి, కొబ్బరి బోండాలా అండి?
కొబ్బరి బొండాలు.
ఏ చాలా ఉన్నాయే.
చూడండి.
ఎన్ని ఉన్నాయండి కొబ్బరి బొండాలు అక్కడ?
చాలానే ఉన్నాయి.
చాలా అంటే ఎన్ని ఉండి?
బుడ్డి బుడ్డి.
ఏమైంది? ఏ ఆడుతున్నారు, పాడైపోయింది లైన్. ఎన్ని ఉన్నాయండి కొబ్బరి బొండాలు అక్కడ?
చాలానే ఉన్నాయి బుడ్డి బుడ్డి.
చాలా అంటే ఎన్ని ఉన్నాయండి? చూడండి వాన ఎలా పడుతుందో.
30 ఉంటాయండి చూడండి.
20 30 ఉన్నాయంటండి. మీరు కూడా ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసి చెప్పేయండి. 20 30 ఉన్నాయంట. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఎవరైనా ఉన్నారా లైవ్లో? మాకైతే ఇక్కడ పిచ్చగా వాన పడిపోతుంది, పెద్ద వాన. 20 30 ఉంటాయంటండి, నిజమేనా?
10 20.
కామెంట్ చేసేసేయండి ఎన్ని ఉంటాయో. వాన బాగా పడుతుందండి. మీ ఏరియాలో కూడా పడుతుందా వాన? మాకు 4-3 డేస్ నుంచి వాన పడతానే ఉంది ఇలాగే.
ఇప్పుడు వర్షంలో తడవబోతున్నా.
తడిసి రేపొద్దున జ్వరం కూడా తెచ్చుకుంటున్నావు.
నా చేతుల్లో పడవని చూడండి ఒకసారి ఎలా తడిసిపోయిందో చూడండి.
దా బయటికి, లోపలికి రా, నువ్వు పడతావు యశు.
అక్కడ
ఎవరు రాలేదు లైవ్కి ఇంకా. మనం పెట్టి 30 49 52 మినిట్స్ అయింది, 3 మినిట్స్ అవుతుంది గట్టిగా.
ఎంతమంది వస్తారు?
ఎవరు రాలే. ఏది?
ఏయ్, పెద్ద రాకెట్!
ఎక్కడ పడిందిరా?
అక్కడే పడింది.
మళ్ళీ
ఏయ్, రాకెట్! తయారు చేశాడు తమ్ముడు.
సాయి అటుకైరా.
అటువైపు. ఏయ్.
ఈ పడవ
వద్దులే, పడవద్దు.
ఇంకా లైవ్లోనే ఉన్నా.
ఏ వన్.
ఒకరు వచ్చారా లైవ్లోకి?
Tillu hi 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 Tillu కన్నా.
ఒక్కసారి రెండు.
ఏ తిల్లు కన్నా అంట. Hi hi hi.
Tillu కన్నా. నేను తాత వచ్చారా లైవ్లోకి?
అదిగో లైవ్ తిల్లు కన్నా. హాయ్ అండి, thanks for your supporting. చేస్తున్నావా సాయి?
నేను చేస్తున్నా.
ఏది తొందర్రా. ఈ వానలో వీళ్ళంతా బోట్లు, షిప్స్, పడవలు చేసి ఈ పిల్ల కూడా చేసుకొని వచ్చేసిందంట. ఏంటిది అది? ఏంటిది యష్ అది? రాకెట్. రాకెట్ వేస్తావా సాయి రాకెట్?
అట్లే అట్లే.
ఏ బయటికే బయటికే.
అట్లే. ముందు ఊటేయాలి. ఆగు. ఇలాగే.
రాకెట్ అల్లా పేపర్ అయిపోయిందండి.
చాలా అక్కడ ఇల్లు కండి చెట్టులో. రాకెట్ రాకెట్.
ఏది రాకెట్లలో పేపర్లు అయిపోతున్నాయి వీళ్ళ దగ్గర. అది పేపరే, రాకెట్ కాదు.
రాకెట్ కట్ట ఇచ్చేసేయ్, అటు ఇచ్చేయ్.
వెనక్కి అన్నారు. రాకెట్ కాదు అది, అది రాకెట్ కాదు, పేపర్ యష్. పద లోపలికి బా.
ఆకండి, ఇంకా లైవ్లోనే ఉన్నా.
లైవ్ ఆఫ్ చేసేస్తున్నా.
ఆటో. నేను ఇప్పుడు లాకెట్ చేస్తా. లాకెట్. ఏ ఇచ్చారండి లాకెట్. ఇప్పుడు కొబ్బరి పండ్ల చెట్టు ఎగురుతుంది. అసలు ఇట్లే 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 ఇట్లే.
ఏ కబానా వచ్చాయి, వెనక్కి వచ్చాయి. హే పేపర్ అయిపోయింది, అది రాకెట్ కాదు. పేపర్ చూడు ఎంత బాగా ఎగురుతుందో సాయి. రాకెట్ కూడా గట్టిగా చేస్తుంటే ఇంకా బాగా ఎగిరేదేమో సాయి, వెళ్ళిపోయేది.
అట్టగా తెస్తే బాగుంది. అయినా నేను కింద నాకు బ్యాగ్ చేసుకోలేదు. వచ్చిన చేసినా నాకు ఎచ్చు రాకెట్ ఫెయిల్ అయింది.
నా రాకెట్ లావిడాకి వచ్చింది. పెట్టమ్మా. చూడండి, మళ్ళీ ఇంకొక రాకెట్ నేనే చేసా. ఇలా పాక అడిగింది కదా, ఇప్పుడు కూడా వస్తుంది.
ఎగరలేదురా, ఇక్కడే ఆగిపోయింది. సాయి, వెనక్కి వచ్చే. సాయి, త్రీ మెంబర్స్ లైవ్ లో ఉన్నారు సాయి.
అవునా?
ఆ, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు ఉండమనండి.
ఉండండి అందరూ. మా వాడంట రాకెట్స్, షిప్స్ చేస్తాడంట.
ఫ్యాన్ కోసేసాం.
ఏం చేస్తారండి?
రాకెట్, రాకెట్ ఇంకా చేసేసా.
చాలే.
పైకి ఎగిరిపోయింది, పైకి ఎగిరిపోయింది. రాకెట్!
వద్దు సాయి ఇంకా.
ఆగు, ఒకటే. రాకెట్! ఎంతమంది ఉన్నారు లైవ్ లో?
One member.
One మెంబరేనా? ఎవరి పేరు?
పేరు తెలీదు. తిల్లు కన్నా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
సరే, ఇంకా చాలా రండి.
నేను ఆడుకుంటా.
సాయి, ఇటు రండి. Thanks for your supporting, friends. Bye bye bye.